నమస్తే అందరికీ, నా పేరు Vijay Kumar, agriculture engineering agriculture engineer. నేను కామినేని ఎడ్యుకేషనల్ సొసైటీ నార్కట్పల్లిలో ఫామ్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. గత ఐదు సంవత్సరాలుగా నేను ఇదే ఇన్స్టిట్యూట్లో వర్క్ చేస్తున్నాను. నేను జాయిన్ అయిన క్రమంలో ఇక్కడ మనం ఇప్పుడు ప్రజెంట్ నిలబడిన ప్రాంతంలో మాకు నూట యాభై ఎకరాల వరకు అగ్రికల్చర్ ల్యాండ్ ఉన్నది. బట్ అప్పటి వరకు కూడా అన్ని ఆరుతడి పంటలు వేస్తూ మనకి నీ పంటలు నీటి ఎద్దడికి గురైనప్పుడు సరిగ్గా పంట దిగుబడులు రాక చాలా ఇబ్బందులు పడుతూ ఉండేవాళ్ళం. కానీ ఇక్కడ పైన మనకి catchment area around one fifty acres మాది ఉంది. తర్వాత మా పక్కన ఉన్న ఫార్మర్స్కి కూడా చాలా ఏరియా నుంచి మాకు వాటర్ వచ్చే స్కోప్ ఉంది. ఈ అంతా కూడా water shed water shed pro water shed కింద కన్వర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఒక నాలుగు సంవత్సరాల నుంచి దీనిపైన మేము చాలా ఫోకస్గా వర్క్ చేశాము. మా దగ్గర ఉన్న ఫీల్డ్ మొత్తాన్ని కూడా డ్రైనేజ్ సిస్టమ్ ఏర్పాటు చేసేసి పడిన ప్రతి వర్షపు నీటి చుక్కను కూడా కలెక్ట్ చేసే విధంగా ఒక చెరువును ఏర్పాటు చేసుకున్నాము. ఈ చెరువు వచ్చేసరికి మనకి అరౌండ్ నాలుగు ఎకరాల వరకు ఏరియా ఉంటుంది. ఈ ఈ గత రెండు సంవత్సరాల లాస్ట్ టూ ఇయర్స్ సరిగ్గా వర్షాలు లేకపోవడం వల్ల పూర్తి స్థాయిలో నీరు రాలేదు. కానీ ఈ సంవత్సరం ఎక్కువ అధిక వర్షాల వల్ల నీరు కూడాను నీరు ఎక్కువగానే మనకి ఫుల్ ట్యాంక్ లెవెల్ వరకు వాటర్ రీచ్ అయిపోయింది. మనం ఈ గతంలో కల్టివేషన్ చేసినప్పుడు కూడాను మన దగ్గర మోటార్స్ ద్వారా ఫ్లడ్ irrigation ఇచ్చేవాళ్ళము. ఈ ఫ్లడ్ irrigation ఇచ్చినప్పుడు ప్రతిసారి కూడా మనం ఎక్కువ ఏరియాలో కల్టివేషన్ చేయలేకపోయే వాళ్ళము. కానీ దీనికి ప్రత్యామ్నాయంగా వెతుకుతూ ఉన్న క్రమంలో మా అగ్రికల్చర్ ఇంజనీర్ అయిన మా సీనియర్ రమణారెడ్డి సార్ గారు మాకు రెయిన్ గన్ సిస్టమ్ గురించి మాకు అవగాహన కల్పించారు. ఈ రెయిన్ గన్ సిస్టమ్ ద్వారా ఏంటంటే మనకి తక్కువ తక్కువ వాటర్ తోటే ఎక్కువ ఏరియాలో క్రాప్ కల్టివేషన్ చేసే విధంగా అవకాశం ఉందని చెప్పి మాకు చెప్పారు. అదేవిధంగా మేము ఇదే రెయిన్ గన్ సిస్టమ్ని ఇక్కడ అరవై నుంచి డెబ్బై ఎకరాల వరకు పోర్టబుల్ సిస్టమ్ ద్వారా రెయిన్ గన్ సిస్టమ్ని ఏర్పాటు చేసుకున్నాము. ఈ రెయిన్ గన్ సిస్టమ్ పీక్ టైంలో ఏంటంటే మనకి క్రాప్ని సేవ్ చేస్తూ లాస్ అవ్వకుండా మంచి దిగుబడి ఇచ్చే విధంగా ఇప్పుడు మాకు తోడ్పడుతుంది. ఇప్పుడు మన వెనకాల చూస్తున్నది mini rain gun system, mini rain gun portable system. ఇది మనం ఇప్పటి వరకు కూడాను సాంప్రదాయమైన పంపు సెట్లను వాడడం వల్ల ఎక్కువ మంది లేబర్ తోటి తక్కువ ఏరియాలో వ్యవసాయం చేసేవాళ్ళము. దీనికి తోడు ఏంటంటే ఎక్కువ వాటర్ యూటిలైజ్ చేసేసి తక్కువ ఏరియాలో తక్కువ హీల్డ్ తీసుకునే వాళ్ళము. ఇప్పుడు మనకి ఈ మనం ఈ పోర్టబుల్ రెయిన్ గన్ సిస్టమ్ ద్వారా తక్కువ లేబర్ తోటి మనం ఎక్కువ సాగు చేయగలుగుతున్నాము. మేము ఈ సిస్టమ్ తీసుకునే ముందు సాంప్రదాయమైన స్ప్రింక్లర్ irrigation system తీసుకుందాం అనుకున్నాము. కానీ ఈ స్ప్రింక్లర్ irrigation system ద్వారా ఒక హెక్టార్కి కనీసం డెబ్బై పొజిషన్లో చేంజ్ చేయాల్సి వస్తుంది. కానీ ఈ rain mini portable rain gun system ద్వారా ఇది పద్నాలుగు సార్లకే మనకి మన రెండున్నర ఎకరాల వరకు తడుస్తూ ఉంటుంది. దీని ద్వారా మనకి లేబర్ అరౌండ్ సెవెంటీ పర్సెంటేజ్ వరకు తక్కువ వస్తున్నారు. సేమ్ టైం ఏంటి అంటే మనకి వాటర్ కూడా ఎఫిషియెంట్గా హై ప్రెజర్ ఉండడం వల్ల ఒక్క సిస్టమ్ వచ్చేసరికి అరౌండ్ వన్ ఎయిటీ ఫీట్ రేడియస్లో ఇది కవర్ చేస్తూ ఉంటుంది. మనకి ఒక పొజిషన్లో ఒక హెక్టార్కి వచ్చేసరికి ఫోర్టీన్ పొజిషన్ చేంజ్ చేయడం వల్ల రెండున్నర ఎకరాల వరకు మనము నీళ్ళు నీటిని అందించగలుగుతున్నాము. ఈ సాంప్రదాయమైన irrigation సిస్టమ్కి ప్లస్ ఇప్పుడు మనము యూటిలైజ్ చేస్తున్న రెయిన్ గన్ సిస్టమ్కి around fifty to sixty percentage labour cost కానీ, సేమ్ టైం మనకి మెటీరియల్ కాస్ట్ కానీ ఇదంతా కూడా మనకి ఫిఫ్టీ పర్సెంటేజ్ వరకు తగ్గుతూ ఉంది.
నమస్కారం అండి, నేను Venkataramana Reddy, chief technology officer, Chiraharit limited, Malaxmi group నుంచి.
కామినేని ఫార్మ్స్, ఇది నార్కట్పల్లి మండలం, నల్గొండ డిస్ట్రిక్ట్. విజయ్ గారు ఇక్కడ ఫామ్ మేనేజరు. వీరు గత మూడు మూడున్నర సంవత్సరాల క్రితం కన్వెన్షనల్ స్ప్రింక్లర్స్ గురించి వీళ్ళు యాక్చువల్గా రెయిన్ ఫెడ్ అగ్రికల్చర్ ఒక seventy to hundred acres different crops, groundnut, pulses, different pulses and cotton ఇలాంటి క్రాప్స్ గ్రో చేయడానికి సప్లిమెంటల్ irrigation ఇవ్వడానికి, డ్రై స్పెల్ వచ్చినప్పుడు సప్లిమెంటల్ irrigation ఇవ్వడానికి ఒక న్యాచురల్గా వచ్చిన రన్ ఆఫ్ని మొత్తం ఒక దగ్గర ఫోర్ ఫైవ్ ఎకర్స్లో స్టోరేజ్ ట్యాంక్లో అక్కడ ఆ చెరువులో సేకరించినటువంటి వర్షపు నీటిని ఆ సప్లిమెంటల్ irrigation గురించి వాడుకుంటేందుకు ఒక సిస్టమ్ని ప్రపోజ్ చేయమని అడిగినారు విజయ్. యాక్చువల్గా కన్వెన్షనల్ స్ప్రింక్లర్స్ తీసుకుంటే ఒక హెక్టార్ తడిపే లోపు చాలా రిస్క్తో కూడినటువంటి పైప్స్ షిఫ్ట్ చేయడము, డెబ్బై పొజిషన్లలో ఉంచి ఫోర్టీన్ టైమ్స్ పైప్స్ షిఫ్ట్ చేస్తూ తర్వాత ఆ షిఫ్ట్ జరిగే టైంలో తడిసిన ప్రాంతంలో వెంట వెంటనే మళ్ళీ పైపులను మార్చేటప్పుడు అక్కడ తొక్కుడు పడడం, ఇవన్నీ చాలా ఇబ్బందులు ఉంటాయి అని చెప్తూ విజయ్కి ఇది ఒక మోడిఫైడ్ స్టాండ్ అండి. యాక్చువల్గా జనరల్గా మీకు ఈ స్టాండ్స్ ఎక్కడ కూడా త్రూఅవుట్ ఇండియా మీకు ఇవి ఎవరు యూజ్ చేయట్లేరు. ఎక్కడైనా సరే ట్రైపాడ్ స్టాండ్ కనిపిస్తుంది మీకు, ట్రైపాడ్ స్టాండ్ కనిపిస్తుంది. అయితే మేము ఒక మినీ రైన్ గన్ అనే మోడల్ని విత్ మోడిఫైడ్ స్టాండ్ తోటి రెడ్యూస్ the శ్రమ, డ్రజరీ తగ్గించడానికి, ఆ కూలీలకి శ్రమ తగ్గించడానికి ఇంతకుముందు విజయ్ చెప్పినట్టు సుమారు డెబ్బై శాతం శ్రమను తగ్గిస్తూ త్వరితగతిన తడులు ఇచ్చుకోవడానికి పైపులను మోయేటటువంటి ఇబ్బంది కూడా చాలా తక్కువ ఉంటుంది. ఇది ఒక గన్ను ట్వెల్వ్ థౌజండ్ లీటర్స్ని టూ పాయింట్ ఫైవ్ బార్ దగ్గర ఫైన్ డ్రాప్లెట్స్ తోటి ఎయిటీ ఫీట్ రేడియస్లో ఎఫెక్టివ్ రెయిన్ఫాల్, పూత కూడా రాలకుండా, చాలామందికి ఏంటంటే రెయిన్ గన్ అనగానే పూత రాలుతుందేమో అనే అపోహలు ఉన్నాయి ఇప్పటి వరకు. ఈ అపోహలన్నింటినీ మనం వైదొలిగించాలంటే ఈ విజయ్ గారు కానీ ఇంకొక ఉదయ్ కుమార్ గోరంట్ల దగ్గర అనంతపూర్ జిల్లాలో గత పన్నెండు సంవత్సరాలుగా టమాటోను కూడా దీని కింద సాగు చేస్తున్నారు. ఎఫెక్టివ్ రెయిన్ఫాల్ ఎవరన్నా అంటే పూత రాలుతుంది అంటే నాకు ఫోన్ చేయమని అంత ఫీడ్బ్యాక్ ఇచ్చారు. అలాగే ఇప్పుడు విజయ్ కూడా ఇక్కడ డిఫరెంట్ క్రాప్స్లో ఎటువంటి ఎఫెక్ట్ లేకుండా for the last three years సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. ఈ విషయాన్ని రైతులందరికీ తెలియజేయాలనే ఉద్దేశంలో భాగంగా మా Malaxmi ఎస్పెషల్లీ Chiraharit లిమిటెడ్ అంటే Chiraharit అంటేనే ఆల్వేస్ గ్రీన్, ఎవర్ గ్రీన్ అనే మా పేరు సార్థకత అయ్యే విధంగా మేము డైరెక్టర్స్ అందరం కూడా, డైరెక్టర్స్ అండ్ మా ఇప్పుడు మా ఇరిగే బిజినెస్ irrigation అడ్వైజర్ రవికాంత్ గారు కూడా మా డిఫరెంట్ కంపెనీసెస్లో ఇంతకుముందు వర్క్ చేసిన సీనియర్ని మా అడ్వైజర్గా తీసుకొని ఈ టెక్నాలజీస్ని రైట్ డైరెక్షన్లో రైట్ వేలో ఫార్మర్స్కి అతి త్వరగా ఈ టెక్నాలజీస్ని అందించాలనేటువంటి స్ప్రే ప్యాటర్న్ irrigation మీద మేము చేసిన all these efforts for the last one decade ఇవి త్వరితగతిన రైతులకు చేరేలో భాగంగా ఇప్పుడు డిఫరెంట్ ఫార్మ్స్ని మేము తిరిగి విజయ్ లాంటి ఫార్మ్ మేనేజర్స్ ఉన్నటువంటి డైనమిక్ దాంట్లో యాక్టివిటీస్లో ఉన్నటువంటి ఇటువంటి ఫామ్ మేనేజర్స్ ఫీడ్బ్యాక్ తోటి రైతులకు ముందుకు తీసుకెళ్దాం అనే ఉద్దేశంతో వస్తున్నాం. మీకు ఎదురైన సమస్యలు ఉంటే కూడా మాకు చెప్పండి, మేము రెక్టిఫై చేసుకొని మిగతా రైతులకు వెళ్ళడానికి ఉంటాం. మీకు ఏమైనా సమస్యలు ఉత్పన్నమైనప్పుడు మమ్మల్ని సంప్రదించినప్పుడు మా సర్వీసెస్ ఎట్లా ఉన్నాయనేది కూడా మీరు ఒకసారి చెప్పండి.
ఎస్ సార్, మేము ఏదైతే మేము రెయిన్ ఫెడ్గా ఇప్పటివరకు కూరగాయలు సాగు చేసామో దానికి ప్రత్యామ్నాయంగా మనం ఈ ఏదైతే రెయిన్ గన్ సిస్టమ్ తీసుకున్నామో ఈ రెయిన్ గన్ సిస్టమ్ కింద మేము కూరగాయలు కూరగాయలు ముఖ్యంగా లీఫీ వెజిటేబుల్స్ ఇంక్లూడింగ్ సెన్సిటివ్ అయిన పాలకూరను కూడా సాగు చేశాము. కానీ మాకు ఇప్పటివరకు కూడా ఎటువంటి సమస్యలు అయితే రాలేదు. ఇంక్లూడింగ్ క్యాబేజీ, మీరు అన్నట్టు క్యాలీఫ్లవర్లో కూడాను ఏమైనా వాటర్ పడితే బ్లాక్ స్పాట్స్ రావడం అట్లాంటివి రావడం అని చెప్పేసి కొంతమంది అపోహలుగా ఉన్నాయి. కానీ ఇప్పటివరకు అయితే మేము ఇందులో all types of vegetables include brinjal కానీ, టమాటా కానీ, క్యాలీఫ్లవర్, క్యాబేజీ, గాడ్ క్రాప్స్ అయినా కానీ, గాడ్ క్రాప్స్ సొరకాయ, బీరకాయ, కాకరకాయ ఇటువంటివి కూడా మేము కల్టివేషన్ చేశాము. మాకు ఇప్పటివరకు ఎటువంటి సమస్యలు రాలేదు కూరగాయలు, ఆకుకూరల్లోనూ. అలాగే వాణిజ్య పంటలైన కాటన్లో కూడాను మనము స్టేజ్ అంటే ఫ్లవరింగ్ స్టేజ్ కాటన్ తీసే టైంలో కాదు, కానీ ఏదైతే మనకి ఫస్ట్ సోయింగ్ పెడతారో పెట్టినప్పుడు వర్షాలు సరిగ్గా రావు,
అంటే బోల్ బోల్ ఎక్స్పాండ్ అయిన తర్వాత కాటన్ ఎట్లయినా తడుస్తుంది, అటువంటి టైంలో కాకుండా
తడుస్తుంది. అటువంటి టైంలో కాకుండా రిమైనింగ్ ఏ టైంలో అయినా కానీ కాటన్కి అయితే బాగానే ఉంది కాటన్కి కూడాను. అలాగే రెడ్ గ్రామ్లో కూడా మేము వాడుతున్నాం. రెడ్ గ్రామ్లో కూడా ఫ్లవర్ డ్రాప్ అవ్వడం కానీ అటువంటి సమస్యలు కూడా ఏం లేవు. ఆల్ టైప్స్ ఆఫ్ వెజిటేబుల్స్ కూడా చాలా సక్సెస్ఫుల్గానే దీని కింద రన్ అవుతున్నాయి.
మీకు ఇప్పుడు మనం సిస్టమ్ ఇప్పుడు ఆ పాండ్ నుంచి దా అబౌట్ దాదాపు ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉన్నాం మనం. ఇప్పుడు మీ వాటర్ బాడీ నుంచి ఇక్కడ మనం ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉన్నాము.
ఎస్ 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 అవును.
ఆ వేసినటువంటి హెచ్డిపి లైన్లో కానీ ఇప్పుడు మీరు వాడుతున్నటువంటి స్ప్రింక్లర్ పైపులలో కానీ ఎటువంటి ఏమైనా మీరు ఏమైనా ఇబ్బందులు ఎదురయ్యాయా మీకు లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి?
లేదు లేదు, మాది యాక్చువల్గా around four acres four acres of pond అది. Around six to eight lakh crores of water ఉంటాయి దాంట్లో, లీటర్స్ ఆఫ్ వాటర్. ఆ వాటర్ని కూడా మేము అరౌండ్ ఫార్టీ ఎకర్స్కి డిస్ట్రిబ్యూట్ చేయడానికి కూడాను సిక్స్ ఇంచెస్ మెయిన్ లైన్ తీసుకున్నాము. ఇది సిపి హెచ్డిపిపి హెచ్డిపి పైప్ని six inches
హెచ్డిపిది అదే slip on flanges మనం ఎక్కడికంటే అక్కడికి షిఫ్ట్ చేసుకోవడానికి చేస్తాం.
portable system portable system flange system ద్వారా ప్లాన్ చేసుకున్నాము. ఎక్కడ కూడా వాటర్ లీకేజెస్ కానీ అటువంటి సమస్యలు కూడా ఏం లేవు. అలాగే మనకి పోర్టబుల్ కోసం ట్వంటీ ఫీట్ పైప్స్ ఉన్నాయి. ఈ పైప్స్లో కూడాను ఏదో ప్లాన్ మధ్యలో మనకి వాచర్స్ పోవడం వల్ల మాత్రమే ప్రాబ్లమ్స్, కానీ అక్కడ కూడా వాటర్ లీకేజెస్ అయితే మనకి ఎక్కడా లేవు. ఈ సిస్టమ్ ఇప్పటివరకు అయితే మాకు త్రీ ఇయర్స్ నుంచి చాలా సక్సెస్ఫుల్గానే రన్ అవుతుంది. మాకు ఏ సమస్యలు ఉన్నాను ఇప్పటికీ కూడా ఒకటి రెండు ప్లేసుల్లో మెయిన్ పైపు డ్యామేజ్ అయినాను మనకి అది ఎలక్ట్రికల్ ఏం sir electrical but butter weld butt welding elec
Butt welding butt welding and electrofusion jointing. ఇప్పుడు సిస్టమ్ ఏదైనా బ్రేక్ డౌన్ అయినప్పుడు మీకు వచ్చేసి ఎలక్ట్రోఫ్యూజన్ jointing స్పీడ్గా చేస్తాం.
elec
Instead of butt welding we carried that electrofusion jointing.
yes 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 last time
Electrofusion jointing అనేది కూడా మన చాలా త్వరితగతిన రిపేర్స్ అటెండ్ చేయడానికి ఉంది. మీకు యాక్చువల్గా చేసిన సిస్టమ్ బట్ వెల్డింగ్లో, బట్ ఎలక్ట్రోఫ్యూజన్ జాయింటింగ్లో మీరు రిపేర్స్ అటెండ్ చేసాం ఒకటి రెండు సార్లు.
yes yes యాక్చువల్గా మనకి హెచ్డిపిపి అంటే హెచ్డిపి పైపు వాడాలంటేనే రైతులకి సమస్యలు వచ్చినప్పుడు పెద్ద కష్టమని ఫీల్ అవుతారు. బట్ అది కూడా within ten to fifteen మినిట్స్లో కూడా కనెక్షన్ చేసుకునే విధంగా ఎలక్ట్రోఫ్యూజన్ సిస్టమ్ ద్వారా మనకు అందుబాటులో ఉంది కాబట్టి మాకు ఎటువంటి సమస్యలు కూడా ఇందులో లేవు ఇప్పటి వరకు.
ఇప్పుడు మనం ఇంతకుముందు ఫార్మర్స్ అందరికీ హెచ్డిపి పైన పైప్ అనగానే బట్ వెల్డింగ్ ఇలా కాల్చి అంటించేది, ఒక ప్లేట్ తోటి ఇట్లా అంటించడం అనేది ఒకవేళ అది ఆ చేసే జడ్జి అండ్ అతను చేసే నైపుణ్యం మీద ఆధారపడి ఉండేది.
అందరికీ తెలిసింది.
ఒకసారి ఇది ఊడితే మళ్ళీ అతికించుకోవడానికి చాలా కష్టం ఉండేది. అయితే ఇప్పుడు ఎలక్ట్రోఫ్యూజన్ కప్లర్స్ వచ్చాయి. ఇలా ఇట్లా ఇది ఒక కప్లర్, ఈ కప్లర్ పైపుకి కప్లర్ పెట్టేసి ఒక చిన్న ఎలక్ట్రోఫ్యూజన్ మిషన్ ఉంటుంది. దాని నుంచి కొన్ని సెకండ్లలో ఇది వెల్డ్ అయిపోతుంది. వెల్డ్ అయిన తర్వాత మనం చూస్తే ఈ జాయింటింగ్ ఈ విధంగా పడుతుంది అనమాట. We can't differentiate that pipe and coupler అనేది మనం డిఫరెన్షియేట్ చేయలేంత పడుతుంది. ఇలా దీంట్లో ఎలక్ట్రోఫ్యూజన్లో కూడా టీలు, ఎల్బోలు ఇవన్నీ వచ్చాయి. ఈ వీటిని ఉపయోగించి మనం ఇప్పుడు permanent rain gun irrigation systems కానీ ఇటువంటి ఎక్కడైనా చేసిన మెయిన్ లైన్స్ మీద రిపేర్స్ అట అడ్రస్ చేయడానికి కానీ రిపేర్స్ అటెండ్ చేయడానికి మనకి ఎలక్ట్రోఫ్యూజన్ జాయింటింగ్ మీకు వాడాము. అది
Yes sir.
మీరు రైన్ గన్ irrigation system కూరగాయలకు వాడానని చెప్తున్నారు కదా, దాంట్లో ప్రత్యేకించి ఇప్పుడు చాలా మటుకు అపోహలు కొంతమంది ఉన్నాయి.
Yes sir.
ఫ్లవర్ డ్రాపింగ్ గురించి చాలామంది ఇప్పటికీ ఆర్గ్యూ చేస్తున్నారు. మీ సొంత అనుభవం ఎలా ఉందో ఒకసారి చెప్పండి. రైన్ గన్ irrigation సిస్టమ్స్లో ప్రెషర్ కానీ కరెక్ట్గా మెయింటైన్ చేస్తే ఫైన్ డ్రాప్లెట్స్ వస్తాయి, దానివల్ల మీకు ఏ రకమైన ఫ్లవర్ డ్రాప్లెట్స్ ఉందని చెప్పారు.
సార్ yes.
మీ సొంత అనుభవం ఎలా ఉంది?
ఇప్పుడు మేము గత మూడు సంవత్సరాల నుంచి ఇదే రెయిన్ గన్ సిస్టమ్ వాడుతున్నాము. అరౌండ్ ఈ రెయిన్ గన్ సిస్టమ్ కింద ట్వంటీ ఎకర్స్ ఆఫ్ ల్యాండ్లో ఆ కూరగాయలే పండిస్తున్నాము. ఈ కూరగాయలు ఇప్పటివరకు కూడా మేము ఎట్లాగో టూ బార్ హై ప్రెజర్నే వాడుతున్నాము. డ్రాప్లెట్ సైజ్ అంతా కూడా మనకి మంచులాగా ఇంచుమించు వర్షం ప- అతి త- చిన్నగా ఫైన్ డ్రాప్లెట్సే పడుతున్నాయి.
ఫైనెస్ట్ డ్రాప్లెట్స్.
ఫ- మనకి ఫ్లవరింగ్ రాలిపోవడం కానీ, మట్టి కింద పడి అది మళ్ళీ ఆకుల పైన పడేసి ఆకులు మచ్చలవ్వడం కానీ, ఇటువంటి ఆ అపోహలు చాలామంది మాట్లాడుతున్నారు. కానీ ఎక్కడ కూడా ఫీల్డ్లో అటువంటి సమస్యలు అయితే ఉమ్, ఇప్పటివరకు ఎదురవ్వలేదు.
ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే రైన్ గన్ irrigation సిస్టమ్స్ వాడిన ప్రతి చోట కూడా పెస్ట్ కంట్రోల్ చాలా మటుకు నా ఆటోమేటిక్గా హైడ్రో ఎఫర్ట్స్ తోటే కంట్రోల్లో వస్తున్నదని చెప్తారు. మీ సొంత అనుభవం ఎలా ఉంది? అంటే పురుగులు గట్రా దానంతట అవే రాలిపోతూ ఉంటాయి ఈ నీళ్లు పడి, అది ఎలా మీరు ఫీల్ అవుతున్నారు?
అవును. అర్థమైంది సార్, కరెక్ట్.
దాంట్లో అయినా మీకు యాక్చువల్గా పెస్టిసైడ్ కాస్ట్ అయినా తగ్గిందా?
ఎస్, మీరు చెప్తుంది కూడా హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం సార్. అది మనం డ్రిప్ irrigation ఇవ్వడం వల్ల వాటర్ ఓన్లీ మనకి రూట్ జోన్ దగ్గర మాత్రమే వాటర్ పడుతుంది. కానీ ఈ రెయిన్ గన్ సిస్టమ్ వాడడం వల్ల మనకి ప్లాంట్ పైనుండి వాటర్ పడడం వల్ల ఏవైతే లీవ్స్ పైన మనకి క్రిమి కీటకాలు, మనకి పురుగులు ఇవన్నీ గుడ్లు పెట్టడము, వాటి ఆకులని లీవ్స్ని పట్టుకొని ఉండడము, అవన్నీ కూడా ఈ వాటర్ పడడం వల్ల వాటర్తో పాటు రాలి కింద పడిపోతున్నాయి. దీని ద్వారా కూడాను మనకి సెల్ఫ్ క్లీన్ అవుతుంది ప్లాంట్.
సెల్ఫ్ క్లీన్
దీని ద్వారా మనకి చాలా ఏంటి మనకి పురుగుల బెడద కూడా చాలా వరకు తగ్గుతుంది.
కంట్రోల్ అవుతుంది.
సేమ్ టైం మనకి డస్ట్ ఇటువంటివన్నీ కూడా పోయి లీవ్స్ అన్నీ కూడా ఎప్పుడు తేమగా అంటే ఫ్రెష్గా ఉంటున్నాయి కాబట్టి మనకి హీల్డ్ కూడా బెటర్గా పెరుగుతుంది compare to drip irrigation system.
So obviously photosynthesis level ఇంకా
అంటే కిరణజన్య సంయోగ yes ఫోటోసింథసిస్ ప్రెజ ప్రాసెస్ ఈజీగా ఎక్కువ అవుతుంది, ఎస్, ఇంతకుముందు మనం ఏదైతే లీఫీ మనకి వెజిటేబుల్స్లో రెయిన్ గన్ సిస్టమ్ వాడుతూ ఉన్నామో, దీని గురించి చాలామందికి అపోహలు ఉన్నాయి.
ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది, క్లీన్ లీఫ్.
ముఖ్యంగా ఫ్లవర్ డ్రాప్ అయిపోతుందేమో, క్రాప్కి డ్యామేజ్ అవుద్దేమో అని చెప్పేసి. కానీ అటువంటి అపోహలు ఏమి లేకుండా రెయిన్ గన్ సిస్టమ్ చాలా బాగా నడుస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ కూడా మనం మన బెండకాయ చేనులో ఉన్నాము. ఈ బెండకాయకు వచ్చే ఫ్లవర్ కానీ దీనికి కూడా ఎక్కడ కూడా మనకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా క్రాప్ హీల్లో కానీ గ్రోత్లో కానీ ఎటువంటి ఇబ్బందులు లేవు. అలాగే మనకి క్రాప్ వాటర్ irrigation ఇంటర్వెల్స్ కూడాను త్రీ డేస్కి ఒకసారి ఇస్తున్నాము. ఇచ్చిన ప్రతిసారి కూడాను forty to forty five minutes, అంటే బేస్ ఆన్ మనకి సాయిల్ని పట్టుకున్నప్పుడు బురదలాగా కాకుండా పొడి పొడిగా ఉండే విధంగా ఆ ఏదైతే మనకి థర్టీ మినిట్సా ఫార్టీ మినిట్సా బేస్ ఆన్ సాయిల్ని బట్టి ప్రజెంట్ మనం ఇక్కడ రెడ్ సాయిల్లో ఉన్నాము. మేము వచ్చి forty to forty five minutes ఇస్తున్నాం ప్రజెంట్ ఇక్కడ irrigation ఇచ్చిన ప్రతిసారి. ఈ రెయిన్ గన్స్ కూడాను ఒక గన్ నుంచి సెకండ్ గన్కి వచ్చేసరికి మనకి వన్ సైడ్ సిక్స్టీ ఫీట్ వరకే వాటర్ రేడియస్లో మనకి వాటర్ అందుతుంది. అంటే మనకి ఈ ఫీల్డ్కి ఈ అర ఎకరానికి మనము త్రీ టు ఫోర్ టైమ్స్లో మనం వాటర్ ఇచ్చేస్తున్నాము దీని ద్వారా. ముఖ్యంగా మనకి ఇక్కడ ఎటువంటి అపోహలు అయితే ఏమి లేకుండా క్రాప్ హీల్లో కానీ గ్రోత్లో కానీ ఆ సమస్యలు ఏం లేవు. మిగతా వాళ్ళు రైతులు ఎవరైనా తక్కువ శ్రమతో తక్కువ డబ్బుతో ఎక్కువ ఏరియాలో వ్యవసాయం చేసుకునే చేసుకుందాం అనుకున్న వాళ్ళకి పోర్టబుల్ రెయిన్ గన్ సిస్టమ్ అనేది మంచి సూటబుల్గా ఉన్న సిస్టమ్ ఇది.